మిత్రులందరూ కూడా చాలామందికి నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ మీరు కానీ చాలామందికి వీళ్ళందరూ చాలామందికి నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకంటే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణవాయువు అది స్టోరీ టెల్లింగ్ ఇస్ అ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కిమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తాను మేమరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకు వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్ అనేసి ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఇప్పుడు సో సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఎప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తి బియ్యరాజు గారు చనిపోయానికి ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ చిత్రపరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళని నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాది ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే అంతమించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా గారి లాంటి నిర్మాత బతికుండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్